ఎవరికి? ఎవరని? ఇచ్చారా? మళ్ళీ చేస్తానే. ఇచ్చారా?
నూట పదకొండవ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజున మా యొక్క పిలుపుని అందుకుని విచ్చేసిన మహిళా మనులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ఈ మహిళా దినోత్సవం యొక్క ఉద్దేశాన్ని మనకి ఈ మహిళలకి ఒక రోజంటూ ఉండాలని ఎందుకు పెట్టారు, ఈ కార్యక్రమం ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎందుకు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని ఇందాక ఉపన్యాసంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి జ్యోతిరెడ్డి గారు వచ్చి చక్కని సందేశాన్ని ఇచ్చారు. అలాగే మిత్ర మెడికల్ హాస్పిటల్ వారు అత్యాధునికమైన వసతులతో హాస్పిటల్ని మనకి దగ్గరలో నిర్మించడం, నిపుణులైన వైద్యులు ఆసుపత్రుల్లో ఉండటం వల్ల మనకి చాలా అతి దగ్గరలో ఐదు కిలోమీటర్లు ఉండటం వల్ల వారు వచ్చి మన మన యొక్క మన కోసం వారు ఇక్కడికి వచ్చారు కాబట్టి వారు చక్కగా నిర్వహించారు.
సెల్ ఎవరు అడగండి.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.